హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So అందరు పాజిటివ్గా ఉండండి, ఎవరు నెగిటివ్గా థింక్ చేయకండి. సో మీ పార్ట్నర్ రావాలని మీరు అనుకుంటే సో పాజిటివ్గా థింక్ చేయండి, ఓకేనా? సో ఈరోజు మీ పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ మీ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. Universe please bless me and help me. Thank you, gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మా వ్యూవర్స్ ఎనర్జీ ఎలా ఉంది, వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి యాక్షన్ తీసుకుంటారా లేదా. సో ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి, మీ ఎనర్జీస్ చూద్దాం. మీరు మీ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో మీరైతే ఒక డైలమాలో ఉన్నారండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ మీకు ఈ సిచ్యువేషను ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోట్లేదు. ఒకసారి హ్యాపీగా అనిపిస్తుంది, ఒకసారి సాడ్గా అనిపిస్తుంది. ఈ రిలేషన్లో కంటిన్యూ చేస్తున్నంతకాలం అంటే కొంత టైం హ్యాపీగా అనిపిస్తుంది, ఒక్కసారి మళ్ళీ వెళ్ళిపోతారు మళ్ళీ. సో అప్పుడు బాధ అనిపిస్తుంది. సో అలా ఉంది మీకు ఈ రిలేషన్, బాధగా ఉంది, హ్యాపీగా ఉంది. సో అయినా ఈ రిలేషన్లో మీరు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎలా కంటిన్యూ చేయాలి మీరు ఈ రిలేషన్లో అంటే, మీరు లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు ఈ రిలేషన్ని. మీరు లైఫ్ లాంగ్ ఈ రిలేషన్ మీకు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో మీ పర్సన్ గురించి మీరు నైట్ నిద్ర నిద్రపోయే ముందు ఏడుస్తున్నారు, తలుచుకుంటున్నారు, నిద్ర పట్టక చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి ఇలా అన్నమాట. నైట్ ఇంతగా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి, మీరు చాలా థింక్ చేస్తున్నారు, ఏడుస్తున్నారు. సో మీ పర్సన్ మీకు చాలా గుర్తొస్తున్నారు. ఈ సెపరేషన్ మీకు చాలా నరకంలా ఉంది, మీరు ఉండలేకపోతున్నారు మీ పర్సన్కి దూరంగా, చాలా గుర్తొస్తున్నారు, నిద్ర పట్టట్లేదు మీకు మీ పర్సన్ గుర్తొచ్చి. మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీ విషయం కానీ, అంటే థర్డ్ పార్టీ అంటే romantic third party, mother, father, sister ఎవరైనా సరే అండి, ఫ్రెండ్ ఎవరైనా సరే, మనీ ఏదైనా సరే, ఒక థర్డ్ పార్టీ ఒక సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఘోరంగా బాధ పెట్టారని, థర్డ్ పార్టీ అయినా అదర్ సిచ్యువేషన్ అయినా మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. ఎంతలా హర్ట్ చేశారంటే మీరు లైఫ్లో ఆ హర్టింగ్ని మీరు ఎక్కడా తీసుకోలేదు, అంత హర్ట్ చేశారు మిమ్మల్ని, చాలా బాధ పెట్టారు ఈ పర్సన్ మిమ్మల్ని. సో మీరు చాలా బాధపడ్డారండి, ఏడుస్తున్నారనమాట. సో ఇది వచ్చిందంటేనే గుండెకి చాలా బాధ కలిగినట్టు. సో ఇక్కడ చూస్తుంటే చాలా పెయిన్ కనిపిస్తుంది. ఇంత పెయిన్లో ఉన్నా కూడా మీ పర్సన్ని మీరు కావాలనుకుంటున్నారు. సో రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి, ఎందుకంటే మీ పర్సన్ వల్ల మీరు ఏడుస్తున్నారు. ఈ లైఫ్లో మీ రిలేషన్లో మీరు ఉంటూ కూడా ఈ రిలేషన్ నేను అసలు ఉండాలా వద్దా అనుకుంటూ కూడా మీరు ఉంటున్నారు మీ పర్సన్ కోసం, ఇష్టం కాబట్టి. నైట్ ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు ఉన్నాయి. అండ్ చాలా హార్ట్ బ్రేక్ చేశారండి మాటలతో, చేష్టలతో, వాళ్ళ ప్రవర్తనతో, బిహేవియర్తో, చాలా మాటలతో, బిహేవియర్తో మిమ్మల్ని, వాళ్ళ బిహేవియర్తో కూడా బాధ పెట్టారు మిమ్మల్ని. సో అలా మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. మీరు ఏడ్చారు కూడా చాలా, వాళ్ళ గురించి చాలా హర్ట్ అయ్యారండి మీరు. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఈ సపరేషన్ వల్ల మీరు మీ పర్సన్కి మీ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, అటు వద్దనా లేకపోతే కావాలనా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. కొంతమంది అయితే అసలు ఈ పర్సన్తో ఉందామా వద్దా అని ఏదో ఒక నిర్ణయం అయితే మీకు కావాలండి. కమిట్మెంట్, మ్యారేజ్ చేసుకుంటారా, మ్యారేజ్ కాని వాళ్ళతో కమిట్మెంట్ ఇస్తారా, లేదా కరెక్ట్గా ఉంటారా, లేదా ప్రేమగా ఉంటారా, కేరింగ్గా ఉంటారా, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ గురించి మీరు మీ పర్సన్తో. అండ్ మీరు రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీ పర్సన్తో మీరు ప్రేమగా ఉండాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీ పర్సన్ మీతో ప్రేమగా ఉండాలి. అండ్ మీరు మెమొరీస్ని చాలా గుర్తు చేసుకుంటున్నారనమాట. సో ఈ ఈ మీ పర్సన్ వచ్చి చాలామందికి ఎప్పటి నుంచో తెలుసు, అంటే చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నట్టు. కొంతమందికి చాలా కాలం నుంచి తెలుసు, అందరికీ చైల్డ్హుడ్ అని ఫ్రెండ్ లేదు, కొంతమంది చైల్డ్హుడ్, కొంతమందికి చాలా కాలం నుంచి తెలుసు. అండ్ రీసెంట్ అయినా కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఓకే అండి, మీ పర్సన్ మెమొరీస్ చాలా ఉన్నాయి మీ దగ్గర, సో అవి గుర్తు చేసుకుంటున్నారు. సో మీకు చాలా ఇష్టం మీ పర్సన్తో ఉండాలంటే, సో ఆ మెమొరీస్ అన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ సపరేషన్లో మీరు వాళ్ళ పిక్స్ని లేదా వాళ్ళు మీతో మాట్లాడిన మాటల్ని, చాటింగ్ని, సో అవన్నీ చూసుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. మీ పర్సన్ మీతో ఎలా ఉండేవాళ్ళో అది గుర్తు చేసుకుంటున్నారు. మీ పర్సన్తో మీరు చెప్పాను కదా లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీరు లైఫ్ టైం కమిట్మెంట్ మీరు ఇచ్చున్నారు. సో ఈ పర్సనే నాకు అని మీరు డిసైడ్ అయిపోయారు. మీ పర్సన్ మీద మీకు రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది, మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో ఒక స్టేబుల్ అనమాట. మళ్ళీ మీరు ఏ ఆప్షన్స్ వైపు, మీకు ఎన్ని ఆప్షన్స్ వచ్చినా, మీకు ప్రపోజల్స్ వచ్చినా మీరు పట్టించుకోరు. ఎవరు మిమ్మల్ని ఎంత అట్రాక్ట్ చేసినా మీరు వాళ్ళని పట్టించుకోరు, మీకు ఇష్టం ఉండదు, మీకు నచ్చరు, మీరు ఏ పర్సన్ని దగ్గరికి రానివ్వరు మీ పర్సన్ తప్ప. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు అంత ఇష్టం. సో మీ మీరు ఈ వీరికి ఇచ్చే ప్లేస్ ఇంకెవరికి ఇవ్వట్లేదు. సో ఎందుకు అంటే ఈ పర్సన్ మీకు చాలా స్పెషల్ అన్నట్టు, చాలా స్పెషల్ అనమాట. ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరు కరెక్ట్ కనెక్ట్ అయ్యారు. సో మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా ఫేమస్. అండ్ ఫేమస్ అంటే చాలా రిచ్ అయి ఉండొచ్చు, ఒక మంచి పేరు అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. సో అట్రాక్ట్ పర్సన్, చాలా అందంగా ఉంటారు మీ పర్సన్ అండ్ మీరు ఆల్సో. సో ఇప్పుడైతే మీరు యాక్షన్ తీసుకోవాలని ఉన్నా మీరైతే ఇప్పుడు ఇప్పుడైనా సరే మీరు చాలా హానెస్ట్గా ఉంటారు. మీరు మీ పర్సన్ మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడైనా సరే సాఫ్ట్గా కాకుండా కొంచెం హార్డ్గా డీల్ చేయాలి రిలేషన్ని, తను కంట్రోల్లో పెట్టాలి, తను కరెక్ట్గా ఉండడం లేదు, తను కరెక్ట్గా ఉండేలా చెయ్యాలి నేనని మీరు డిసైడ్ అయ్యారు, మీరు అనుకుంటున్నారు స్ట్రాంగ్గా ఉండాలని. సో కొంతమంది అయితే యూనియన్ యూనియన్ చెయ్యాలనుంది, ఉండాలనుంది, బట్ సేమ్ టైం వాళ్ళు ఆలోచిస్తున్నారండి ఉండాలా వద్దా అని వాళ్ళకి అర్థం కావట్లేదు. మూడ్ చేంజ్ అవుతుంది, ఒక్కోసారి రిలేషన్లో ఉండాలనిపిస్తుంది, ఒకసారి వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఎమోషనల్గా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. సో మీరు కూడా ఏ యాక్షన్ లేదు, మీరు యాక్షన్ తీసుకోకుండా మీ పర్సన్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేస్తున్నారు. సో తర్వాత స్టెప్ తీసుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, మనీ కనిపిస్తుంది. మనీ పరంగా మ్యారీడ్ కపుల్ అయితే మనీ పరంగా చాలా మనీ మీ పర్సన్ మీకు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎనీవే మనీ కనిపిస్తుంది ఇక్కడ, ఫ్యామిలీ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి ఫ్యామిలీయే అడ్డమై ఉండొచ్చు, ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ మీకు దూరం అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఫ్యామిలీకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అయి ఉండొచ్చు. సో పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి మీరు, చాలా పొసెసివ్గా ఉన్నారు. కొంతమంది మనీ స్టక్ ఉంది, కొంతమందికి పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు, కొంతమంది ఎండ్ చేద్దాం అనుకుంటున్నారండి, కొంతమందికి రిలేషన్ నచ్చట్లేదు, ఈ పర్సన్ నచ్చట్లేదు, ఎండ్ చేద్దాం అనుకుంటున్నారు. కొంతమంది అంటే చాలామంది చూస్తూ ఉంటారండి. సో అందుకని ఒకటే రాదు కదా, చాలామంది చూస్తారు వీడియో. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ స్టైల్, ఒక్కొక్క ఆ ఉద్దేశాలు ఉంటాయి. కొంతమందికి ఉండాలనిపిస్తే కొంతమందికి వదిలేయాలనిపిస్తుంది, ఒక్కోసారి ఉండాలనిపిస్తుంది, ఒక్కోసారి వది మీ మూడే మీకు చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఒక కొన్ని డేస్ అలా ఉంటే కొన్ని డేస్ ఇలా, ఒకరోజు అలా ఉంటే ఒకరోజు ఇలా. మీరు చాలా అయితే చాలా డిఫరెన్స్ వచ్చినాయి అండి మీకు, చాలా డిఫరెన్స్ వచ్చినాయి ఈ రిలేషన్లో. మీకు గొడవలు కానీ చాలా డిఫరెన్స్ వచ్చినాయి, చాలా గొడవలు వచ్చినాయి. థర్డ్ పార్టీ వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మూడో వ్యక్తి వల్ల, మూడో సిచ్యువేషన్ వల్ల మీరు చాలా మీ మధ్య ఫైటింగ్ జరిగింది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అండ్ మీ పర్సన్ని మీరు అని ఉండొచ్చు, లేదా వాళ్ళు అని ఉండొచ్చు. మీరు చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. బట్ మీరైతే ఎంత స్ట్రెస్కి గురైనా ఏదో ఒక టైంలో ఈ పర్సన్స్తో బాగు ఈ పర్సన్తో బాగుండాలనేది ఆలోచిస్తున్నారు. మీరైతే అంత చాలా నమ్మేశారు మీ పర్సన్ని అమాయకంగా. అంటే మీ పర్సన్ బాగా నమ్మి మీ పర్సన్ ఏది చెప్పినా నమ్మటము అట్లా అనమాట. చాలా ట్రూ ప్రేమ, అదే నిజమైన ప్రేమ ఉంది మీ పర్సన్ అంటే మీకు. సో ఎమోషనల్ బాండింగ్ ఉంది మీ పర్సన్ అంటే మీకు. రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్ మీద మీకు, చాలా ఇష్టం, రొమాంటిక్ ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయండి. బట్ మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నారు, వద్దనుకుంటున్నారు, సేమ్ టైం కావాలనుకుంటున్నారు. మీ మూడ్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట, చేంజ్ అవుతుంది మీ మూడ్. సో ఇక్కడ వచ్చేసి అసలు ఏమన్నాయో చూద్దాం. సో వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి వాళ్ళు, సో తులారాశి, మిథున రాశి, కుంభరాశి వాళ్ళు, మ్యాక్సిమం వాటర్ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అట్ the same time మీనరాశి, సో అన్ని రాశుల వాళ్ళు ఉన్నారండి ఇక్కడ కూడా. సో అందరికీ కనెక్ట్ అవుతుంది. ఏ డేట్ వచ్చింది ఇక్కడ? Five three ten four ten ten two times వచ్చిందండి. బర్త్డే డేట్ మీదైనా మీ పర్సన్ అయినా ఎయిట్. సో ఏదైనా సెట్ అవ్వచ్చండి. సో నేను మీ పర్సన్ బర్త్డే అదే ఫస్ట్ నేమ్ మీ ఫస్ట్ లెటర్ కొన్ని చెప్తాను నేను. N M O P Q so R. So నేను చెప్పకపోయినా పన్నెండు రాసుల వాళ్ళు వస్తారు ఇక్కడికి, ఓకేనా? ఓకే అండి, మీ పర్సన్స్ ఫీలింగ్ చూద్దాం ఇప్పుడు. మీ పర్సన్స్ మీ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఇప్పుడు దాకా మీ ఎనర్జీ చూసాం, ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? అసలు చూడాల్సింది మీ పర్సన్ ఎనర్జీస్ కదా. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీరు చాలా ఎమోషనల్ అని వాళ్ళకి తెలుసండి. కొంతమంది మీ పర్సన్స్ కూడా అప్పుడప్పుడు ఎమోషనల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరే ఎక్కువ ఎమోషనల్ అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో ఒక్కోసారి ఏమో వద్దా అని రెండు రకాల వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఫిఫ్టీ ఫిఫ్టీ మీరా లైఫా, మీరా ఫ్యామిలీయా, మీరా అదర్ పార్టీ అని ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏమో మీ మీతో ఎలా అయినా నువ్వు బిగినింగ్ చెయ్యాలి, మీతో ఈ రిలేషన్ స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా వాళ్ళని బాగా చూసుకునే పర్సన్, ఎమోషనల్గా మీరు వాళ్ళతో వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. మీరు చాలా ఎమోషనల్, మీరు చాలా బాగా చూసుకుంటారు. అది ఎలా చూసుకుంటారంటే లైఫ్ టైం చూసుకుంటారండి, ఎప్పుడు చూసుకుంటారు. ఈ చేంజ్ అవుతూ ఉండదు మీకు. వన్ మంత్కి, టూ మంత్కి, వన్ ఇయర్కి చేంజ్ అయ్యే ప్రేమ కాదు మీది. సో మీది చాలా స్వచ్ఛమైన ప్రేమ అండ్ ఎప్పటికీ ఒకేలా ఉండే ప్రేమ. సో అందుకని మీ పర్సన్కి మీరు ఆ విషయంలో మీ పర్సన్కి మీరు చాలా నచ్చుతారు. మీ ఇద్దరి మధ్య ఉండే బంధమే చాలా స్ట్రాంగ్ బంధం అని మీ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో మీ మీ పర్సన్ ప్రాక్టికల్, మీరు ఎమోషనల్. మీరు అన్నిటికీ ఎమోషనల్ అవుతూ ఉంటారు, ఎమోషనల్గా ఏడుస్తారు. బట్ మీ పర్సన్ ఏంటంటే సరేలే అన్నట్టు ఏదో ప్రాక్టికల్గా తీసుకునే పర్సన్ అనమాట. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. సో మీ పర్సన్ న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. సో మనీ మైండెడ్, మనీ అంటే ఇష్టం. సో మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మనీకి లోటు లేని పర్సన్ కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కొంతమంది పర్సన్స్కి ఉన్నాయి.
కొంతమంది అందరూ చూస్తుంటారు కాబట్టి. సో మూవ్ ఆన్ అయ్యారు. మూవ్ ఆన్ అయినప్పుడు చాలా బాధపడ్డారు వాళ్ళు. సో ఈ మూవ్ ఆన్ అయ్యే ఇప్పుడు మీకు వాళ్ళకి చాలా కష్టంగా ఉంది మీకు దూరంగా ఉండడం. కొంతమంది పర్సన్స్కి మీ మీద కొంచెం కోపం అయితే ఉండుండొచ్చు. కోపంలో ఆవేశంలో వాళ్ళు ఈ రిలేషన్ని కట్ ఆఫ్ చేశారు. సో కట్ చేశారు. బట్ ఫైనాన్షియల్లీ కొంతమంది సిచ్యువేషన్ బాగాలేదు, కొంతమందికి పర్వాలేదు, బాగుంది. సో ఇప్పుడైతే మీ పర్సన్ మీ గురించి బాధపడుతున్నారు అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి ఫాస్ట్గా. సో వాళ్ళు యాక్షన్ అయితే ఎలా తీసుకుంటారో తెలీదు, బట్ యాక్షన్ అయితే ఫాస్ట్గా తీసుకోవాలనుంది. ఎందుకంటే న్యూ బిగినింగ్ చెయ్యాలనుంది. ఎందుకు తీసుకోవాలని ఉందంటే మీరు గుర్తు వస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, మీరు వస్తారేమోనని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. కొంతమంది మీరే బ్లాక్ చేసి ఉండొచ్చు. సో మీరు అన్బ్లాక్ చేస్తారని వాళ్ళు ఆలోచిస్తున్నారు. స్టక్ అయి ఉన్నారు, మీరు రావాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళ యాక్షన్ లేదు, కొంతమందికి యాక్షన్ లేదు. యాక్షన్ తీసుకోవాలి ఫాస్ట్గా అనుకుంటున్నారు, బట్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడేలాగా స్టక్ అయి ఉన్నారు. ఏం యాక్షన్ లేదు, బట్ వెయిట్ చేస్తున్నారండి. చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. మనీ కానీ మీ పర్సన్కి మీరు కానీ మీ పర్సన్ మీకు కానీ మనీ పరంగా కూడా ఉంది మీ మీ మధ్యలో. అండ్ మీ చాలా మెమొరీస్ ఉన్నాయి. సో అవన్నీ చూస్తూ ఉన్నారనమాట వాళ్ళు కూడా. సో మీ పర్సన్ని మీరు హర్ట్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకరికి నమ్మకం పోయింది సిచ్యువేషన్లో. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. వీళ్ళు ఎలా అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, వస్తారు వెళ్తారు, బట్ పేరున్న వ్యక్తి, మంచి బిజీ పర్సన్ వర్క్లో. సో ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ మీద చాలా ప్యాషనెట్ ఉంది, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, రావాలి అని అనుకుంటున్నారండి ఫాస్ట్గా. సో టూ కార్డ్స్లో వచ్చింది ఫాస్ట్గాని, మేబీ వచ్చేస్తారు, డిసెంబర్లో వచ్చేస్తారు, ఈ మంత్ ఎండింగ్ కానీ డిసెంబర్ కానీ వచ్చేస్తారు. యాక్షన్ అయితే ఫాస్ట్గా ఉంది తీసుకోవాలని మరి. సో ఇక్కడ కూడా కనిపిస్తున్నారండి రాశులు, ఇక్కడ కూడా కనిపిస్తున్నారు. మెయిన్ ఎక్కువగా పెంటికల్స్, ఓకే, మెయిన్ వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి కనిపిస్తున్నారు మెయిన్. సో మిగతా అన్ని రాశుల వారు కామన్ ఉన్నారు. నో బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీలాగే వాళ్ళు మీ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. So nine seven six two month కానీ బర్త్ డేట్ కానీ బర్త్డే డేట్ కానీ. సో మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారండి. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. మీ గురించి ఎవరినైనా ఆరా తీయొచ్చు, మీ గురించి ఎవరినన్నా తెలుసుకొని కనుక్కుంటున్నారు. సో అలా మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ గురించి ప్లాన్ వేస్తూ ఉన్నారు, ఎలా రావాలి, ఎలా అప్రోచ్ అవ్వాలని. ఒకటి వాళ్ళ బిజినెస్ గురించి, ఏదైనా వర్క్ గురించి అయినా వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు, ఏం చేద్దాం ప్లాన్ చేస్తున్నారు వాళ్ళ వర్క్ గురించి అండ్ మీ గురించి ఆల్సో ప్లాన్ వేస్తున్నారు. సో వాళ్ళ ఫోకస్ కూడా మీ మీద ఉంది, మనీ మీద ఉంది. సో మీ పర్సన్ చాలా చూసుకుంటే మనీ చాలా కనిపిస్తుందండి, మనీ మైండెడ్. సో మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ కూడా మీకు హెల్ప్ చేయ హెల్ప్ చేసి ఉండొచ్చు మేబీ. సో మీరైతే హెల్ప్ చేశారనిపిస్తుంది. అండ్ ప్యాషనెట్ ఉంది బాగా, మీ ఇద్దరికి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి ఒకరి మీద ఒకరికి. సో ఫోకస్ అయితే మనీ మీద పెట్టారు మీ పర్సన్, అండ్ మీ మీద కూడా ఉంది. సో ఎన్ని గొడవ ఆడుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా తప్పంతా మీదే అన్నట్టు, వాళ్ళే కరెక్ట్ అన్నట్టు చేస్తుంటారండి ప్రతిసారి, వాళ్ళదే కరెక్ట్ అంటూ ఉంటారు. సో ఏదైనా ఫంక్షన్కి వాళ్ళకి ఏదైనా ఫంక్షన్స్ వచ్చి ఉండొచ్చు, ఫంక్షన్స్ వాళ్ళు అటెండ్ అవ్వాల్సి ఉండొచ్చు. సో మీ గురించి కూడా మ్యారేజ్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ గురించి చూసే వాళ్ళైతే సో కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారండి. చాలా హ్యాపీగా హ్యాపీగా ఉండాలని ఉంది మీకు, వాళ్ళకి మీతో హ్యాపీగా మళ్ళీ ఇంతకు ముందులా ఉండాలనిపిస్తుంది. సో ఆలోచిస్తున్నారు, అండర్స్టాండింగ్ లేదు. ఫస్ట్ మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఈ పర్సన్ కావాలి అనుకుంటే ఫస్ట్ క్షమించండి, అర్థం చేసుకోండి. సో అండర్స్టాండింగ్తో ఉండండి. టూ కనిపిస్తుంది, సో అండర్స్టాండింగ్ లేదు, చాలామందికి అండర్స్టాండింగ్ లేదండి. సో మీ బర్త్డే టూ అయినా, సో మంత్ ఏదైనా సరే టూ, అండర్స్టాండింగ్ లేదు. సో అండర్స్టాండింగ్తో ఉండండి, అండర్స్టాండింగ్ అస్సలు లేదు, అది మెయిన్ ప్రాబ్లం. అండర్స్టాండింగ్ వచ్చేసి చిన్న ప్రాబ్లం కాదు, మెయిన్ ప్రాబ్లం. సో అర్థం చేసుకోండి, ఊరికే మీ పర్సన్ని మీరు అపార్థం చేసుకోవద్దు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఇక్కడ ఇక్కడ ఎవరో ఎవరికో కాదు, మీ పర్సన్కి మీకే ఇద్దరికే పడట్లేదు. ఫస్ట్ మీ ఇద్దరికి, మీ మధ్య ఎవరో కాదు, ఫస్ట్ మీ ఇద్దరికి పడట్లేదు. ఎందుకంటే అండర్స్టాండింగ్ లేదు. అండర్స్టాండింగ్ ఉండాలండి ఖచ్చితంగా, ఒకరి మీద ఒకరికి అండర్స్టాండింగ్ ఉండాలి, అర్థం చేసుకోవాలి, అప్పుడే రిలేషన్ ముందుకెళ్తుంది. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో యాక్షన్ తీసుకుంటారా లేదా చూద్దాం.
సో అక్కడే కనిపించింది తీసుకోవాలనుకుంటున్నారని. సో తీసుకుంటారా లేదో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ చేస్తారా లేదా మా వ్యూవర్స్తో? Yes, success, yes hundred percent. ఏమంటే క్లైమ్ చేసుకోండి అందరూ. సో క్లైమ్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్ రీయూనియన్ చేస్తారా అని అడిగితే సో చేస్తారనే వచ్చింది. సో రెండు, ఒకటి సక్సెస్, ఒకటి యూనియన్, రీయూనియన్ అంటే సక్సెస్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది. సో ఓకేనా, క్లైమ్ చేసుకోండి, ఖచ్చితంగా క్లైమ్ చేసుకొని మనసులో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో చేయండి. ఓకే, అయితే రీయూనియన్ కనిపిస్తుందండి ఇక్కడ. సిక్స్ టూ అని కనిపించింది. Two weeks two months, six months six weeks, six weeks ఓకేనా, సిక్స్ వీక్స్ సిక్స్ మంత్స్ లేదా two weeks two months. Two two months అంటే ఆల్రెడీ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను డిసెంబర్ జనవరి అని. ఓకేనా, నాకైతే కరెక్ట్గా అనిపిస్తుందండి. S letter M N, so ఇలా. సో రాశుల ప్రకారంగా కూడా చూద్దాం ఇప్పుడు. సో మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మేషరాశి పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. వృషభ రాశి పర్సన్ మీరు చాలా కేరింగ్ పర్సన్ అనుకుంటున్నారండి. మీ వృషభ రాశి పర్సన్ కొంతమంది మ్యారీడ్ పీపుల్ అయి ఉండొచ్చు. సో ఏ రిలేషన్ అయినా సరే మీరు చాలా కేరింగ్ అని అర్థమైంది వాళ్ళకి, అర్థం చేసుకున్నారు కూడా. మిథున రాశి పర్సన్ రావాలనుకుంటున్నారు, బట్ స్లో యాక్షన్ ఉంది, మీ మీద స్టేబుల్గా ఉంది వాళ్ళ. కర్కాటక రాశి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సింహరాశి పర్సన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు కన్యా రాశి పర్సన్. తులారాశి పర్సన్ చాలా ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు చాలా బాధలో ఉన్నారండి, దేనికో ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సో వృశ్చిక రాశి పర్సన్ వాళ్ళదే తప్పు అన్నట్టు, సారీ మీ వాళ్ళదేం తప్పు లేదు, మీ వాళ్ళే కరెక్ట్ అన్నట్టు డిఫెండ్ చేసుకుంటున్నారు. సో ధనుసు రాశి పర్సన్ ఫోకస్ మీ మీద ఉంది, మనీ మీద ఉంది. మకర రాశి పర్సన్ మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, సరదాగా టైం గడపాలనుకుంటున్నారు. కుంభరాశి వాళ్ళ పర్సన్ మీతో కలిసి హ్యాపీగా ఉండాలనుకుంటున్నారండి, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. సో మీ మీద ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి. మీనరాశి పర్సన్ మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ఓకేనండి, మీ పర్సన్ మీకు పంపిన లవ్ మెసేజెస్ చూద్దాం.
You are the best part of my life. వాళ్ళ లైఫ్లో మీరు చాలా best and important. You are my spark in dark. వాళ్ళ చీకట్లో మీరు ఒక వెలుగు లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళకి మీరు చాలా special. I am happiest when I am right next to you. మీ పక్కన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీతో ఉండడం, మీతో టైం స్పెండ్ చేయడం వాళ్ళకి ఇష్టం. You are heaven on earth. మీరు అంటే భూమి మీదే ఒక స్వర్గం అన్నట్టు మీతో ఉంటే వాళ్ళకి అలా ఫీల్ అవుతున్నారండి. మీ గురించి మాత్రం చాలా ప్యాషనెట్ ఉందని చెప్పాను కదా, రొమాంటిక్ ఫీలింగ్స్. సో అలా అలా మీ పక్కన ఉంటే వారికి అంత ఇష్టం అనమాట. Just just seeing you smile make my day. మీ స్మైల్తో వాళ్ళ రోజు పూర్తవుతుంది అన్నట్టు. అంటే మీ స్మైల్ అంటే కొంతమందికి చెప్పు ఉండొచ్చు మీ స్మైల్ బాగుందని. సో స్మైల్, మీ స్మైల్ అంటే ఇష్టం. Loving you is like breathing, I can't stop. ఆ బ్రీతింగ్ ఎలా ఆపలేరో మేము లవ్ చేయడం కూడా అలా ఆపలేరు. అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. ఎంత సపరేషన్ వచ్చినా, ఎంత దూరం వచ్చినా వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకోలేరు. ఎందుకంటే కంట్రోల్ చేసుకోలేరు. మన బ్రీతింగ్ని ఎలా ఆపలేమో మీ మీద ఉన్న ప్రేమ ఫీలింగ్స్ని ఆపుకోలేరు అనమాట. సో ఏదో రకంగా మళ్ళీ మీకు దగ్గర అవ్వాలని చూస్తారు. సో ఓకే అండి, thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి, thank you very much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ ఉందండి. సో వీడియోలో నెంబర్ ఉంది చూడండి. సో పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి, రెడ్ తారా మంత్రం వినండి. సో పాజిటివ్గా థింక్ చేయండి. మీ పర్సన్ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టు, మీ పర్సన్ మీతో ఆ కాల్లో మాట్లాడుతున్నట్టు, కలుసుకున్నట్టు, సో అలాంటి ఊ ఊహించుకోండి, అవే అవుతాయి. సో పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్ అస్సలు వద్దు, ఓకేనా? కెరీర్ మీద ఫోకస్ చేయండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, మోర్ ఇంపార్టెంట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీ పర్సన్ మీద ఇష్టం ఉంది, సో ఇష్టం ఉన్న సెల్ఫ్ లవ్ చేసుకుని నష్టమేం లేదు. మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం వల్ల మీ పర్సన్ మీకు బాగా అట్రాక్ట్ అవుతారు. సో మీ కెరీర్ మీదో దేని మీదో ఈలోపు ఫోకస్ చేయండి, సక్సెస్ అవుతారు, ఓకేనా? Thank you so much అండి, thank you very much.